విజయవాడలో అర్ధరాత్రి అంగడియా దందా అదిరిపోతోంది. నిబంధనలు బేఖాతరు చేస్తున్నారు. బిల్లులు లేని బంగారం, వెండి బ్రిక్స్ కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. కళ్లు కప్పే అధికారుల అండతో డ్రైవర్లు, అటెండర్లే ఇక్కడ కింగ్ మేకర్లు. కోట్లు కుమ్మరిస్తున్న ఈ చీకటి వ్యాపారం వెనుక అసలు సూత్రధారులు ఎవరు? రచ్చకెక్కిన ఈ గోల్డ్ స్కామ్లో అవినీతి తిమింగలాలు చిక్కుతాయా?
ముంబై, చెన్నై, నెల్లూరు, కోయంబత్తూరు ప్రాంతాల నుంచి విజయవాడలో ఆభరణాల తయారీ కేంద్రాలకు బంగారం బిస్కెట్లు, వెండి బ్రిక్స్ ను తీసుకొస్తూ ఉంటారు. అదేవిధంగా తయారు చేసిన ఆభరణాలు వస్తూ ఉంటాయి. నిబంధనల ప్రకారం ఇలా వచ్చే ప్రతి వస్తువుకు పన్ను చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఎటువంటి బిల్లులు లేకుండా ఈ ప్రాంతాల నుంచి కొంతమంది బంగారం బిస్కెట్లు, వెండి బ్రిక్స్ తయారు చేసి ఆభరణాలు తీసుకొస్తున్నారు. చేసేదంతా చీకటి వ్యాపారం కావడంతో వాళ్ళంతా అర్ధరాత్రి సమయంలో విజయవాడలో అడుగుపెట్టే విధంగా ప్రయాణ ప్రణాళికలను రూపొందించుకుంటున్నారు. ఒక్కో గ్యాంగ్ ట్రిప్పునకు యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు వారి చేతుల్లో పెడుతోంది. ఈ విషయంలో వారికి పార్సిల్ కార్యాలయాల నిర్వాహకులు, బంగారం వ్యాపారులు మీడియేటర్లుగా వ్యవహరిస్తున్నారు.